పద్మశ్రీ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ బోర్న్ టు పద్మశ్రీ ఆమె ప్రయాణం ఓ ప్రపంచనం నాడు సాధారణ స్త్రీ నేడు పద్మశ్రీ బోర్న్ స్టార్ పద్మశ్రీ ఆయాసపూరిత ప్రయాణం మరికొద్ది సేపట్లో వెల్కమ్ మేడం వెల్కమ్ అబ్బా అబ్బకేటు ఆల్రెడీ లేట్ ఎల్ రెడీ అవ్

వీడికి పని మనిషి కూడా మనకు కావాల్సిన మేడం లాగా కనిపిస్తుంది సార్ అక్కడ వచ్చింది మనకు కావాల్సిన మేడమే సార్ పద్మశ్రీ పోన్ స్టార్ మేడం అవునా ఓ మేడం వెల్కమ్ మేడం వెల్కమ్ మేడం మీరు మా ఛానల్ కి రావడం చాలా ఆనందంగా ఉంది అందులో తెలుగు అమ్మాయి కావడం ఇంకా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ మేడం మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది ఫన్నీ గాయ్ సార్ అవుని ఎక్కడో చూసినట్టుంది సార్ నేను చెప్పరా అస్తమానం నీ సెల్ ఛార్జింగ్ అయిపోద్ది కదా ఈ విడి క్లిప్పింగ్స్ చూసే సార్ ఇంకెక్కడు ఇంటర్వ్యూ టైం అయిపోతుందిరా సంపతం నేను పాను సార్ తో ఇంటర్వ్యూ అంటే చాలా ఎక్సైటింగ్ గా ఉందిరా సార్ ఈ అమ్మాయిని ఎక్కడో నార్మల్ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ థాంక్యూ మీరు ఈ ఫీల్డ్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది ఐ లవ్ ఫోన్ చూడటానికైనా యాక్ట్ చేయడానికైనా నేను కూడా ఏమైనా ఇన్స్పిరేషన్ ఉందా ఇన్స్పిరేషన్ అంటే శ్యామ్ గోపాల్ వర్మ గారు శ్యామ్ గోపాల్ వర్మ గారు నేను ఫోన్ వీడియోస్ చేయడానికి ఆయనే నా ఇన్స్పిరేషన్ ఎక్సైటింగ్ ఒక పాన్ స్టార్కి కి ఎస్జీవి ఇన్స్పిరేషన్ వాట్ ఏ కాంబినేషన్ ఇది జిఎస్టి లెవెల్ వెళ్ళిపోద్ది టిఆర్పి రేటింగ్ కూడా కానీ సార్ నాకు అది అక్కడ చూడు ఆయన మీకు ఇన్స్పిరేషన్ ఎలా నాకు ఎస్టీవీ అంటే చాలా ఇష్టం ఆయన్ని ఎలా అప్రోచ్ అవ్వాలో నాకు తెలియలేదు అప్పుడే తెలిసింది ఆయన పొద్దున్న లేవగానే పాచిమోహన్ తో ఫోన్ చూస్తారని ఆయనకి నేను ఎలా అయినా కనపడాలని బలంగా సంకల్పించుకున్నాను అప్పుడే నేను వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను ఆయనకి చేరలేదు కానీ ఈ ప్రపంచం మొత్తం చూసింది నన్ను ఫోన్ స్టార్ట్ చేశారు దాట్ ఇట్ మరి మీ వీడియోస్ ఇంకా ఎస్టీవీకి చేరలేదు కదా ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఎస్టీవీ గారు చూసే వరకు మరిన్ని వీడియోస్ చేస్తా సబ్బాష్ పద్మశ్రీ మా కర్తవ్యం మా గుర్తొచ్చేలా చేసావు ఏదో ఒక రోజు ఎస్టీవీ పాచిమోహన్ తో నీ వీడియోస్ చూసేలా చేస్తాం థ్యాంక్ యూ సార్ పద్మశ్రీ గారు మీరు పిచ్చిదానిలా మాట్లాడుతున్నారు తెలుసా నన్ను పిచ్చిదాని అంటావా నువ్వు పిచ్చిదానివి మీ ఆఫీస్ లో అందరూ పిచ్చోళ్ళు గుర్తొచ్చింది సార్ ఇది మా ఊర్లో కుంటే ఇక్కడ కూతురు సార్ ఎస్డి ఇంటర్వ్యూలు చూసి చూసి పిచ్చిది ఊర్లో జనాలంతా పారిపోయిందనుకున్నారు సార్ ఇక్కడ చూస్తే ఇది పెద్ద పారిస్టార్ అయిపోయింది ఆ పిచ్చిదైతే ఏంట్రా మన కర్తవ్యాన్ని గుర్తు చేసింది ఎలాగైనా సరే పద్మశ్రీ వీడియోస్ ఎస్జీబీకి చేరేలా చేస్తాను అంటే అంటా అట్లెట్ల పోయినవయ అంటా అంటే నాచన ముచ్చట తీర్చకుండానే ఓతిఓ అంటే ఓ అంటా పొద్దున లేవంగానే డైలీ పిలిచి టిఫిన్ పెట్టేదానివి అంటే అంటే కుక్క పూట ఫుల్ మీల్స్ పెట్టకుండానే ఓతివో అంటో అంటా ఏంటో అంటే ఇప్పుడు నన్ను ఎవరు నీళ్ళు లెక్క చూసుకుంటారో అంటే అంటా ఇలా యాక్టింగ్ డైరెక్టర్ గారు ఆయన నువ్వేం నారాయణ మీ పెర్ఫార్మెన్స్ సార్ సార్ చచ్చిపోయిందని కొడుకు ముగ్గుడే ఆడవకుండా పక్కింటో నేను ఆడమే సార్ అదేరా కల్ట్ అంటే ది రైస్ ఆఫ్ ది కల్ట్ అదేరా పబ్లిక్ పల్స్ అంటే ఎనీవేస్ నారాయణ సార్ డెడ్ బాడీకి ఏం కాస్ట్యూమ్ సార్ అస్టే సరే కట్టించి పైన వైట్లో తీసేస్తాం నో తరతరాలుగా యుగ యుగాలుగా ఈ డెడ్ బాడీల పట్ల ఎందుకింత ఇంత నిర్లక్ష్య ధోరణి వీటన్నిటికీ చరమ గీతం పాడాలి పాడుతా పాడిస్తా స్విమ్ సూట్ వేసే సార్ సార్ డెడ్ బాడీకి స్విమ్ సూటా ఇప్పుడు ఇప్పుడు కల్చర్ తామేశ్వరం అనిపించారు సార్ ఆహా అప్పుడు కానీ క్రిటిక్స్ ఘోరంగా క్రిటిసైజ్ చేయరు సార్ చాలా ఎక్సెక్ట్గా ఉంది సార్ ఇది మూడు టేక్ చేసేద్దాం సార్ భోజనాలు వచ్చే వచ్చేయి సార్ ముందే పని చేద్దాం నారాయణ సార్ దాని పేరేం పేరా కాస్ట్యూమ్ డిజైనర్ కోమలదా ఎక్కడ పైకి పైకి హీరోయిన్ ఏం డ్రెస్ ఇచ్చావు సార్ క్యారెక్టర్ బేసిక్ గా నార్త్ నుంచి కదా సీన్ ఏమో సాడ్ సీన్ మంచి గాగ్రా ఇచ్చి బ్యాంగిల్స్ అండ్ యాక్సెసరీస్ ఇంకా ఇయర్ ఆ పాపు సీన్ పేపర్ చూసావా మదర్ చనిపోతే హీరోయిన్ ఎమోషనల్ అయ్యే సీనే కదా సీన్ డెప్త్ లోకి వెళ్ళరా ఏం నారాయణ గారు వీళ్ళు ఇంకా మారరా అబ్బే కష్టం సార్ ఇక్కడ స్విమ్ సూట్ లో స్విమ్మింగ్ పూల్ లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి సడన్ గా పోతే అక్కడెక్కడో సప్త సముద్రాల లవతల బ్యాంకాక్ బీచ్ లో బికిని వేసుకుని బంచికి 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 చేస్తున్న హీరోయిన్కి కి మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ బికిని ఏరుస్తుంటే అది ఎమోషన్ అంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బബ്బ

నన్ను నన్ను బిక్కుని చూపించమంటాడా పూర్వకాలంలో ఒక్క హిట్ అంతే ఇండస్ట్రీకి ఐరన్ లగ్గున్న అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు అయితే ఈ సినిమా కూడా మానేసావా ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే ఆ భార్గవగాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సి వస్తుంది ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి అందరి ముందు వదిలిపెడతారు మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే అదేంటి హ్యాండ్సమ్ లో సిక్స్ ప్యాక్ లో వీరుడు ధీరుడు అన్న బోర్ కట్టుంటుంది బోర్ కొట్టడానికి వాడే చేస్తేనేగా పెట్టడానికి కూడా రాదు వాడికి చెట్ చప్పగాడు ఒక అమ్మాయి ముత్తు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు వీడంటే జాకేలాగా ఇక్కడ పెడతాడు చెట్ మరి రఘురం గాడు అన్ని బానీ పెడతాడు వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు మురళి మురళీ చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా తిన్నావా బుజ్జి బంగారు కుంగారు అని కుక్కని పిలిచినట్టు పిలుస్తూ ఉంటాడు ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ పింఛ్ అంటాడు వాడు మాటలు తప్ప చేతలు రావు అందుకే బ్రేకప్ చెప్పేసి చేతలు అంటే శ్రీనుగాడు చేద్దాం చేద్దాం అంటాడే అది అవును అలా చేస్తే ఏం పోతుంది అది ఇప్పుడేమైంది చెవిలో దూలు తీరింది అది అంతే ఓహో సడన్గా లొకేషన్ చేంజ్ అంటే ఇంట్లోనే తాగేవాళ్ళం కదా నాకిలా ఒప్పెన్గా తాగితేనే కిక్క తొందరగా బియర్ ఓపించేటివై ఇటువంటి ఆయన బియర్ బియర్కి చీయర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా ఇప్పుడు దాకా ఇవన్నీ తాగా జానుమన్ ఎవ్రీ మోమెంట్ ఫ్రెష్ బిగి ఉండాలి అవునవును అమ్మాయిలం కదా ఎన్నిసార్లు అయితే అన్ని సార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి ఎక్కడికి వెళ్తున్నాం బాబా గోవాడుతున్నాం ఇంకొక గోవాలో ఉంటాం ముందే చెప్పొచ్చు కదా నేను చెప్పా ఒకసారి ఫ్లాష్ కట్ వేసుకో హలో మ్యాటర్ ధన్య పెళ్లి అయితే వాట్సాప్ లో విషెస్ పంపిస్తా బై ఏ ధన్య ఏముంది బొక్కలో ఎంజాయ్మెంట్ destination wedding కి గోవాలో ప్లాన్ మన గోవా వెళ్తున్నాం హ అలా చెప్పువా ఎస్ ముందే చెప్తే కనీసం తెచ్చుకునే వాళ్ళం కదా మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవా ఏంటి ఫోన్ ఏంటి అంత షాక్ అవుతున్నా వీడు దీన్ని కూడా

తీసుకోన్ వాడేమో భయపడకు నీ వెనకాల నేనున్నా హలో ఒక్క నిమిషం సార్ నీ ఫోన్ ఏదే స్విచ్ ఆఫ్ అయిందా నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు హలో ఏంటే పెత్తం ఫ్యాషన్ డిజైనర్వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు స్వర కోసినట్టు కోస్తా తెలుసా ఎద మోకను ఎద పాట నీ దీని ఎద ఫ్యాషన్ అంట ఫ్యాషన్